మన Ratnam Competitive channel ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. నాకు వచ్చినటువంటి లేటెస్ట్గా అయితే కనుక ఒక న్యూస్ వచ్చింది. ఇది DSC మీద సర్కార్ అయితే కనుక చాలా వేగవంతంగా త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి మార్చి నాటికి కంప్లీట్ చేయాలి అని సర్కార్ అయితే కనుక చాలా స్పష్టంగా ఇక్కడ మరి గవర్నమెంట్ అయితే కనుక ముందుకు వెళ్తుంది అని మనకి కొన్ని విషయాలు అయితే కనుక వచ్చాయి. సో దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకోండి ఉన్నటువంటి విషయాలు. అలాగే నేను ఈ DSCకి ఎవరైతే మీరు ప్రిపేర్ అవుతున్నారో, సో నేను సిన్సియర్గా నేను ప్రిపేర్ అవుతున్నాను, సీరియస్గా నేను ప్రిపేర్ అవుతున్నాను అన్నటువంటి అభ్యర్థుల కొరకైతే మనము కొత్తగా చక్కగా DSC job వచ్చేంత వరకునండి, అదేందా DSC job వచ్చేంత వరకు కూడా నేను మీకు అద్భుతమైనటువంటి మనం బ్యాచ్ స్టార్ట్ చేసాం. నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కానీ, ఏ ఆన్లైన్లో కానీ, ఏ ఆఫ్లైన్లో కానీ ఎవ్వరూ అసలు మీకు ఎలాంటి అవకాశం ఇవ్వలేనటువంటిది. సో నేను ఈ DSC, నెక్స్ట్ DSC అంటే అల్టిమేట్గా మన గ్రూప్ ఏంటంటే మీకు DSCలో జాబ్ వచ్చేంత వరకు ఉంటారు, అర్థమైందా? సో నీవు అశ్రద్ధ చేస్తే చాలా నష్టపోతావండి. నేను మీకు చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా నేను మీకు చెబుతున్నాను. సో మీరు వినాలి. ఎస్, మీరు చెబుతున్నారు సార్ నిజమే సార్ అనుకుంటే కనుక దయచేసి ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవ విషయాలు అందరూ మీరు తెలుసుకోండి. సో సార్ మరి మేము ఏ సబ్జెక్ట్స్, సిలబస్ ఏంటన్నారు, సిలబస్ కూడా సిలబస్ ఎంతవరకు అయితే కనుక మారేది లేదు. మేబీ ఒక 10% అయితే కనుక అందరికీ మారొచ్చు అని అనిపిస్తుంది. కానీ అల్టిమేట్గా అయితే కనుక మన నారా లోకేష్ గారు కూడా చెప్పింది సిలబస్ ఏమీ మారదు, మెగా DSCకి ఉన్న సిలబస్సే ఉంటుంది అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి మీరు ఇక సన్నద్ధం అవ్వండి. పోస్టుల విషయాలు కూడా నేను నిన్న ఇదే టయానికి లైవ్, ఈరోజు లైవ్ అయితే కనుక ఆదివారం కదా లైవ్ లేదండి. యాక్చువల్లీ ప్రతిరోజు లైవ్ ఉంటుంది, మళ్ళీ రేపు లైవ్ ఉంటుంది. అలాగే ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు దయచేసి ఫ్రెండ్స్ మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పోస్టుల విషయంలో నేను SCPE వాళ్ళకి శ్రీకాకుళంలో అలాగే ఈ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయన్నది నేను చెప్పాను. కేవలం బీసీకి ఏంటి, ఎస్సీకి ఏంటి, ఎస్టీకి ఏంటి, ఫిమేల్ ఏంటి, ఈ పోస్టుల వివరాలు కూడా చెప్పాను. సో ఎందుకు మీకోసం అని చెప్పాను, అర్థమైందా? సో దయచేసి మార్చికి మీరు మార్చ్ అని టార్గెట్ పెట్టుకున్నారనుకోండి, వెల్ లేదు ఇంకా అనుకుంటే కనుక చాలా లేట్ అవుతుంది. అంటే గవర్నమెంట్ ఎగ్జామ్ని మార్చిలో కండక్ట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఇక్కడ అది వాస్తవమా అవాస్తవం అనేది కాదు, మంత్రి గారు చెప్పారు కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎవరు మీరు అనవసరంగా టైం వేస్ట్ చేసుకోకండి. అందుకే నేను గ్రూప్లో కొత్తగా కూడా ఆల్రెడీ బ్యాచ్ అనేది స్టార్ట్ చేసేసా. సో ప్రాక్టీస్ అండి చాలా ఎక్సలెంట్.
సో నాకు కొంతమంది ఫోన్ చేస్తున్నారు, ఏంటంటే మేము మీ బ్యాచ్లో జాయిన్ అవుతాం, మా క్లాసులు అంటే క్లాసులు కాదు, అదే నీ క్లాసులు కావాలంటే 1,00,000 రూపాయలు పెట్టుకుని వెళ్ళిపో, ఇబ్బంది ఏమీ లేదు ఎక్కడికైనా. నేనైతే హార్డ్ వర్క్ చేస్తా, జాబ్ అనే లక్ష్యం, హార్డ్ వర్క్ చేస్తా, జాబ్ నాకు ఖచ్చితంగా సాధించాలి సార్ అంటే దానికి సంబంధించినటువంటి గ్రూపులో నేను మీకు so pin to pin, point to point ఎక్స్ప్లెనేషన్తో సహా చాలా అద్భుతంగా పెడుతున్నానండి. అర్థమైందా? సో నాకు సార్ మాకు మీలాంటి గైడెన్స్ కావాలి, సో మీలాంటి ప్రాక్టీస్ కావాలి, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, హిందీ, ఉర్దూ అందరికీ ఉంటుందండి. నీకు ఎవ్వడు కూడా సో ఈ రత్నం సార్ ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ నీకు ఎక్కడా ఉండదు. కావాలంటే మీరు ఆలోచన చేసుకోండి, లేదు అనుకుంటే కనుక అంతగా అయితే కనుక ఈ నోటిఫికేషన్ సంబంధించి మార్చికి సంబంధించి మీరు నాగరా లోకేష్ గారికి మీరు కాల్ చేసండి, మెయిల్ చేయండి, వాళ్ళు చెప్తారు. లేదా ట్విట్టర్లో అయినా సరే మీరు.